హాయ్ ఫ్రెండ్స్, మీ మెదడును తికమక పెట్టే ఒక ప్రశ్న అడుగుతాను, 10 సెకండ్లో సమాధానం చెప్పాలి. ప్రపంచంలో ఎక్కువ అప్పు ఉన్న దేశం ఏది? ఆప్షన్స్: 1 భారత్, 2 చైనా, 3 పాకిస్తాన్, 4 అమెరికా. సమాధానం చెప్పండి. 10 సెకండ్లో సమాధానం చెప్పాలి. పూర్తి వీడియో చూడండి. 10 సెకండ్ల తర్వాత మళ్ళీ దీనికి జవాబు కూడా ఈ వీడియోలో చెప్తాను. Time start now. Okay, సరైన సమాధానం ఊహించారా? సమాధానం చెప్తానండి. ప్రపంచంలో ఎక్కువ అప్పు ఉన్న దేశం ఏదంటే అమెరికా. చాలామంది అమెరికా దగ్గర చాలా డబ్బు ఉంది, అప్పు చేయదనుకుంటారు. అమెరికాకి ఎక్కువ డబ్బు సంపాదించడం కూడా ప్రభుత్వం ఎక్కువ ఖర్చులు పెడుతుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ అప్పు కూడా అమెరికాలో ఉంది. కాబట్టి దీనికి జవాబు America. Okay friends, thank you for watching. Please subscribe, like and share.